ఏపీలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత ఈ నెల పదిహేను రోజులుగా అధికార YCP ఫోకస్ అంతా పోస్టల్ బ్యాలెట్లపైనే పడింది. దీనికి ప్రధాన కారణం భారీ ఎత్తున పోలైన పోస్టల్ బ్యాలెట్ల ఓట్లే. రాష్ట్రంలో గత ఎన్నికలతో పోలిస్తే దాదాపు రెట్టింపు స్థాయిలో ఐదు లక్షలకు పైగా పోస్టల్ బ్యాలెట్ల ఓట్లు ఈసారి పోలయ్యాయి. సగటున చూసుకుంటే ప్రతి నియోజకవర్గంలో దాదాపు నాలుగు వేల పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు పోలయ్యాయి. ఇవి ఇప్పుడే YCP లో గుబులు రేపుతున్నాయి. పోస్టల్ బ్యాలెట్లు ఓట్లకు సంబంధించి ఈసీ నిబంధనల విషయంలో గతంలో ఎలాంటి వివాదాలు ఉండేవి కావు. కానీ ఈసారి ఈసీకి ఫిర్యాదుల నుంచి హైకోర్టు వరకు YCP వెళ్ళింది. పోస్టల్ బ్యాలెట్లు డిక్లరేషన్ పైన ఆర్వో సంతకంతో పాటు సీల్, హోదా ఉండాల్సిన అవసరం లేదంటూ సీఈసీ స్పష్టత ఇచ్చినా YCP మాత్రం పట్టు వీడడం లేదు. ఈసీ మాత్రం ఆర్వో సంతకం ఉంటే సరిపోతుందని చెబుతుంది. ఇక్కడే ప్రతిస్పందనకు నెలకొనింది. హైకోర్టు దీనిపైన విచారణ జరిపి కౌంటింగ్ లోపు తుది ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంది. ఇక మరోవైపు పోస్టల్ బ్యాలెట్లు ఓట్లపైన YCP ఇంతగా ఆందోళన చెందడం వెనక కీలక కారణాలే కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో ఉద్యోగులు తమకు అనుకూలంగా లేరనే వాస్తవం YCP కి తెలుసు. అదే సమయంలో నియోజకవర్గానికి సగటున నాలుగు వేల చొప్పున పడిన పోస్టల్ బ్యాలెట్ల ఓట్లు ఆ పార్టీని కలవరపెడుతున్నాయి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ దాదాపు నాలుగు వేల ఓట్ల తేడాతో పదిహేను అసెంబ్లీ సీట్లను కైవసం చేసుకుంది. ఈ సీట్లలో లేదా దాదాపు అంతకు మించిన సీట్లలో ఈసారి కూడా గట్టి పోటీనే ఉండబోతుంది. దీంతో పోస్టల్ బ్యాలెట్ల ఫలితాల్లో కీలకంగా మారిపోయాయి. ముఖ్యంగా విజయనగరం, నెల్లూరు రూరల్, శ్రీకాకుళం, గూడూరు, తాడికొండ వంటి స్థానాల్లో ఫలితాలను నిర్ణయించడంలో పోస్టల్ బ్యాలెట్లు కీలక పాత్ర పోషిస్తాయని YCP నేతలు అంచనా వేస్తున్నారు. ఓవైపు పోస్టల్ బ్యాలెట్లలో ప్రతిబింబించే ఉద్యోగుల వ్యతిరేకత, గట్టి పోటీ జరిగిన సీట్లలో కీలకంగా మారే మెజార్టీలు ఇప్పుడు వాటిపైనే YCP ఆందోళన పెంచేస్తున్నాయి. అందుకే వీటిలో చాలా ఓట్లు ఏదో ఒక కారణంతో చెల్లకుండా పోతే తమకు ప్రయోజనం లభిస్తుందని YCP ఆశిస్తుంది. ఈ నేపథ్యంలోనే పోస్టల్ బ్యాలెట్ల డిక్లరేషన్పై ఆర్వో సంతకం ఉండి సీల్, హోదా లేకపోయినా ఓట్లు చెల్లుబాటు అవుతాయన్న ఉత్తర్వులు జారీ చేసిన సీఈసీ మరోవైపు హైకోర్టులో YCP దాఖలు చేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా వీటిని వెనక్కి తీసుకున్నట్లుగా చెప్పడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ పరిణామం YCP కి మేలు చేసేదిగా భావిస్తున్నారు. ఈసీ అఫిడవిట్ తర్వాత హైకోర్టు తీసుకోబోయే నిర్ణయం ఇప్పుడు ఓట్ల లెక్కింపుకు కీలకంగా మారింది.